దిల్సుఖ్‌నగర్ జంట పేలుళ్ల కేసును తొలుత సిట్ విచారించిందని, తర్వాత రంగంలోకి దిగిన NIA పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఐదుగురు నిందితులను పట్టుకుందని NIA తరపు న్యాయవాది విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. హైకోర్టులో నలభై ఐదు రోజుల పాటు సుదీర్ఘమైన వాదనలు విన్న తర్వాత బెంచ్ దోషులకు ఉరిశిక్ష ఖరారు చేసిందని చెబుతున్న న్యాయవాది విష్ణువర్ధన్ రెడ్డితో ముఖాముఖి.
దిల్‌సుఖ్‌నగర్ జంట పేలుళ్ల కేసులో NIA స్పెషల్ కోర్టు ఇచ్చిన తీర్పును హైకోర్టు సమర్థించింది. ఐదుగురు దోషులుగా తీరుస్తూ ఇప్పటికే NIA కోర్టు ఉరిశిక్ష ఖరారు చేసింది. ఆ తీర్పును హైకోర్టు సమర్థించింది. దీనికి సంబంధించిన వివరాలను NIA special PP Vishnuvardhan Reddy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరో తెలుసుకుందాం. సార్, ఈరోజు హైకోర్టు తీర్పు వెలువరించింది, దీనికి సంబంధించిన వివరాలు.
Twenty first February two thousand థర్టీన్లో twin blast, one is one nought seven bus station bus bus stand and A one Mirchi centre దిల్సుఖ్నగర్లో twin blast అయినాయి. పద్దెనిమిది మంది మరణించారు, నూట ముప్పై ఒక మంది సీవియర్గా ఇంజూరీ అయిపోతే first police Saroor Nagar Malakpet F I R register చేశారు. తర్వాత సిట్ ఇన్వెస్టిగేషన్ టేక్ ఓవర్ చేసింది. ఆ తర్వాత because national security, ఇదంతా టెర్రరిస్ట్ యాక్టివిటీ యాంగిల్లో ఉంది, ఇండియన్ ముజాహిద్దీన్ అనేటువంటిది ముఖ్యంగా దీని వెనకుంది, టెర్రరిస్ట్ యాంగిల్ యాంగిల్ ఉంది కాబట్టి సో NIA కూడా in exercise of the powers under N I A Act investigation take over చేసి తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి nearly hundreds of more than four fifty nine విట్నెసెస్ని కూడా చూపించుకుంటూ ఇందులో ఒక ఛార్జ్షీట్ ఫైల్ చేశాం, ఫోర్ థౌజండ్ పేజెస్. తర్వాత ట్రయల్ కోర్టులో స్పెషల్ ట్రయల్ జరిగింది, ముఖ్యంగా చర్లపల్లిలో వన్ అండ్ హాఫ్ ఇయర్ జరిగింది. నూట యాభై ఏడు మందిని సాక్షులు విచారించిన తర్వాత, సాక్ష్యాధారాలు చూసిన తర్వాత ఐదుగురు ఎక్యూజ్డ్, ముఖ్యంగా ఐదుగురు ఎక్యూజ్డ్ అనేటువంటి వాళ్ళు ఇందుట్లో పర్టికులర్గా అసదుల్లా అఖ్తర్, జియావుర్ రెహమాన్ పాకిస్తానీ నేషనల్, మొహమ్మద్ తాజ్ తజీన్, మొహమ్మద్ అహ్మద్ సిద్దిబాపా, ఐజాజ్ షేక్, వీళ్ళందరూ కూడా మరణశిక్ష అనేటువంటిది కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో మరణశిక్ష వేసిన తర్వాత వాళ్ళు అపీల్కి వచ్చారు. అపీల్ కూడా గత నైన్ ఇయర్స్ నుంచి పెండింగ్ ఉంది. ఎట్ లాస్ట్ అంటే డివిజన్ బెంచ్ కూడా చాలా తొందరగా తీసుకొని ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి రిక్వెస్ట్ మీద స్పెషల్లీ కాన్స్టిట్యూటెడ్ బెంచ్ తీసుకొని పూర్తి సాక్ష్యాధారాలని మళ్ళీ పునఃపరిశీలించిన తర్వాత డెత్ పెనాల్టీ అనేటువంటిది కన్ఫర్మ్ చేశారు. U A P Act, Unlawful Activities Prevention Act section eighteen, ten, nineteen, twenty, twenty nine, twenty eight, thirty nine, one twenty, one twenty A, తర్వాత three nought two, three nought seven, four thirty six, Foreigners Act, Explosives Act, ఇవన్నీ కూడా damages to public properties act, ఈ ఛార్జెస్ అన్ని ప్రూవ్ అయినట్టుగా ఏకీభవించి వాళ్ళ మరణశిక్ష అనేటువంటిది కన్ఫర్మ్ చేశారు.
ఓకే సార్, మీరు వాదనల సందర్భంగా ఏమేం వాదనలు వినిపించారు సార్? ఎందుకంటే వాళ్ళు క్రిమినల్ అప్పీల్ దాఖలు చేశారు కదా, మీరు దాన్ని ఏ విధంగా హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు?
ఖచ్చితంగా ఛార్జ్షీట్ మా అధికారులు వేసినటువంటి ఛార్జ్షీట్లు ముఖ్యంగా దాన్ని బేస్ చేసుకొని సాక్షుల యొక్క సాక్ష్యాధారాల మీద రిలే అయిపోయి ఇండియన్ ముజాహిద్ అనేటువంటి ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ వీళ్ళందరినీ టార్గెట్ పెట్టి ముఖ్యంగా ఇండియాలో ఉన్నటువంటి ఇన్నోసెంట్ పీపుల్ని ఇంతమందిని కిల్ చేసి ఇక్కడ ఒక అరాచకం సృష్టించి ఇక్కడ లా అండ్ ఆర్డర్ తర్వాత దేశ సార్వభౌమాధికారానికి, దేశ రక్షణకి ఒక సవాలుగా నిలిచింది. అటువంటి కేసుని ప్రెస్టేజియస్గా ఇన్వెస్టిగేట్ చేసి కాన్స్పిరసీ యాంగిల్లో ప్రూవ్ చేయగలిగారు. ముఖ్యంగా సాక్ష్యాలు అనేటువంటిది చాలా సమగ్రమైనటువంటి సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టి అన్ని కాన్స్పరసీ ఆల్ ఎవిడెన్సెస్ కూడా అడ్యూస్ చేశామని చెప్తున్నాం.
సార్, ప్రధానంగా ఎన్ఐఏ ఛార్జ్షీట్లో ఏ ఏ ముఖ్య అంశాలు ఉన్నాయి సార్? ఎందుకంటే వాళ్ళ కుట్ర ఏ విధంగా పన్నారు, ఎక్కడ బస చేశారు, దానికి
ఇవన్నీ రివీల్ చేయలేం because protected witness ఉన్నారు కాబట్టి.
కొన్ని ముఖ్య అంశాలు
కాన్స్పరసీ అనేటువంటిది ఉంది. ముఖ్యంగా వాళ్ళ ఏ వన్ అనేటువంటి రియాజ్ భక్తులు అక్కడ పాకిస్తాన్ కూర్చొని is conspiring all the things by sending all these accused. కొంతమంది ఇండియన్స్ని కూడా యూజ్ చేసుకొని ఈ రకమైనటువంటి బ్లాస్ట్కు పాల్పడ్డాడు కాబట్టి so whatever ultimately today the appeal by verifying the all the whatever the judgement, whatever the evidences, the lower court judgement చూసి చాలా క్షుణ్ణంగా తీర్పుని కన్ఫర్మ్ చేస్తూ డెత్ పెనాల్టీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది.
సార్. అయితే ఇప్పుడు ఈ ఉరిశిక్ష సంబంధించి ఇప్పటికే ఎన్ఐఏ కోర్టు ఇచ్చింది కదా, ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన దాన్ని ఏ విధంగా సార్, అంటే ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన ఉరిశిక్ష దానికి సంబంధించి అక్కడే కన్ఫర్మ్ అవుతుంది? దానికి సంబంధించి
ఎన్ఐఏ కోర్టు ఇచ్చింది, తర్వాత హైకోర్టు కూడా ఇచ్చింది, తర్వాత సుప్రీంకోర్టు కూడా ఎగ్జాక్ట్ అపీల్ ఎగ్జాస్ట్ అయిన తర్వాతనే ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. వాళ్ళ అపీల్ కూడా ఖచ్చితంగా వెళ్తారని మీరే చెప్తున్నారు ఆల్రెడీ కౌన్సిల్ కూడా మాట. అది అయిన తర్వాతనే అది అయిన తర్వాతనే డిసైడ్ అవుతుంది.
అవును సార్, ఎందుకంటే ఆ ఏ సిక్స్ తరపున న్యాయవాది ఒక రత్న వచ్చి ఆయన చెప్పారు.
అది అయిన తర్వాత డిసైడ్ అవుతుంది.
సార్, చివరిగా ఒక ప్రశ్న సార్, ఇప్పుడు ఆ నిందితులందరూ కూడా ఎక్కడ ఉన్నారు, దానికి సంబంధించిన వివరాలు
అందరూ కూడా ఢిల్లీ తిహార్ జైల్లో ఉన్నారు in connection with other blast cases. My headquarters will brief you. Thank you.
ఎప్పుడు అవ్వచ్చు సార్? ఏంది
Thank I can't say. Thank you.
అయితే ఈ ఎన్ఐఏ ఇచ్చిన తీర్పుని, ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పుని హైకోర్టు కూడా సమర్థించింది కాబట్టి ఆ తర్వాత ఒకవేళ నిందితుల ఇందులో దోషులుగా తేలిన ఐదుగురు కూడా ఒకవేళ సుప్రీంకోర్టుకు వెళ్తే, ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళే హక్కు ఉంది కాబట్టి ఒకవేళ వెళ్తే అక్కడ కూడా అయిన తర్వాత దానికి సంబంధించిన ఉరిశిక్షకు సంబంధించిన ఖరారు అవ్వచ్చు అని చెప్పి కూడా ఎన్ఐఏ స్పెషల్ పీపీ విష్ణువర్ధన్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కేవీ రావుతో శ్రీకాంత్, ETV News, హైదరాబాద్.